అందరికీ కూడా నమస్కారం అండి. కనీస సంస్కారం కూడా లేని ఈ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన నారా చంద్రబాబు నాయుడు గారిని ఏకవచనంతో మాట్లాడటంతోనే అర్థమైపోయింది, కనీస సంస్కారం లేదు. మాట్లాడితే నారా చంద్రబాబు నాయుడు గారిని, మా ప్రభుత్వాన్ని చంద్రముఖితో పోలుస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మీరు చంద్రముఖిగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రవర్తించి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేస్తే ప్రతి ఓటరు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక రజనీకాంత్ అయ్యి మీ మాడు పగలగొట్టారనే విషయం మీరు తెలుసుకోవాలి. కాబట్టే నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండుకే పరిమితం అయ్యారు అనే విషయాన్ని మీరు గమనించుకోకుండా మా మీద అవాకులు చవాకులు పేలడం కరెక్ట్ కాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పదలుచుకున్నాం. చంద్రబాబు నాయుడు గారిని ఏకవచనంతో మాట్లాడటం అనేది, do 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 అని ఉపయోగిస్తూ మాట్లాడటం అనేది మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇకపోతే విలువల గురించి, విశ్వసనీయ గురించి, విధ్వంసాల గురించి, ఆర్థిక ఆర్థికంగా మేమేదో చెయ్యలేదు అని చెప్పి, మేమేదో తప్పు మాట్లాడామని చెప్పి రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. వాటన్నిటికి కూడా సమాధానం చెప్పడం కోసమే ఈరోజు రాష్ట్ర ప్రజల ముందుకి మేము రావడం జరిగింది. ఒక రకంగా చెప్పాలి అని అంటే, మొదట మాట్లాడితే ఆర్థిక ఉగ్రవాది అయిన ఈ జగన్మోహన్ రెడ్డి ఆర్థిక వ్యవస్థ గురించి మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. లక్షల కోట్లు లూటీ చేసి ముప్పై ఒక్క క్రిమినల్ కేసులు నెత్తి మీద పెట్టుకొని దేనికి కూడా ప్రజలకి సమాధానం చెప్పే పరిస్థితిలో లే ఉండి ఇతను విశ్వసనీయత గురించి, విలువల గురించి మాట్లాడటం చాలా ఆక్షేపణీయంగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అతను అబద్ధాలు చెబుతా, అతను పచ్చి అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేసి ప్రజల మీద ఈ అబద్ధాల్ని నిజాలుగా నమ్మ బలికించాలి అనే ఉద్దేశంతో దాదాపు గంట పైన కంఠశోష అబద్ధాల మీద అబద్ధాలు, అబద్ధాల మీద అబద్ధాలు చెప్పాడనే విషయం అతను గమనించుకోవాలి. మేము అబద్ధాలు చెప్ప చెప్ప చెప్పే ప్రభుత్వమే కాదు, మాది చెప్పే పార్టీయే కాదు, అబద్ధాలు చెప్పే పార్టీయే కాదు. అది మీరు గమనించుకోవాలి. మాట్లాడితే మీడియాని దొంగల ముఠా అని చెప్పి ఈటీవీ, టీవీ ఫైవ్, ఏబిఎన్ అట్లాగా కొన్ని ఛానల్స్ని పట్టుకొని దొంగల ముఠా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. నీకన్నా దొంగల ముఠా అసలు ఎవరున్నారయ్యా ఈ రాష్ట్రంలో? ఎవరున్నారు? తొంభై శాతం ఆర్థిక ఆ నేరస్తుల్ని, డౌరీ కేసుల్లో ఉన్నోళ్ళని, ప్రేమించి పెళ్లాడతానని చెప్పి వాళ్ళని హత్యలు చేసిన వాళ్ళని, ఇలాంటి వాళ్ళకి ఎమ్మెల్యేలు, ఎంపీ సీట్లు ఇచ్చిన మీరు దొంగల ముఠ, ఆ ముఠ, ఈ ముఠ అని చెప్తా ఉంటే ప్రజలు నవ్విపోతున్నారనే విషయం మీరు గమనించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఒకటే చెప్పదలుచుకున్నా నేను, మీరు నాశనం చేసిన, విధ్వంసం చేసిన అమరావతి ఈరోజు అమరావతి నిర్మాణం వేగవంతం చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేసిన పోలవరాన్ని మరి ఊపందుకునేలాగా ముందుకు తీసుకెళ్లారు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకపోతే ఈనాడు నారా చంద్రబాబు నాయుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఇరవై లక్షల ఉద్యోగాలకి ఇవ్వటం కోసం అడుగులు ముందుకు వేశారు, తొంభై శాతం ముందుకు వేశారు. మొన్న దావోస్తో అది తేలిపోయిందనే విషయం జగన్మోహన్ రెడ్డి గమనించుకోవాలి. మీరు విధ్వంసం చేసిన, నాశనం చేసిన సంక్షేమ కార్యక్రమాలన్నీ మళ్ళీ గాడిలో పెట్టింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు పెన్షన్ నాలుగు వేలు, వికలాంగులకి మరి ఆరు వేలు, మరీ అస్సలు బాగోని వాళ్ళకి పదివేలు, పదిహేను వేలు మరి ఇచ్చి ఈరోజు దాదాపు అరవై నాలుగు లక్షల మంది పైబడి మరి పెన్షన్ ఇవ్వడమే కాకుండా, సంక్షేమ కార్యక్రమాలు చేయటమే కాకుండా అన్ని రకా రకాలుగా నారా చంద్రబాబు నాయుడు గారు మీరు సంక్షేమ కార్యక్రమాలు విధ్వంసం చేస్తే వారు గాడిన పెట్టారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా లా అండ్ ఆర్డర్ లేని చట్టాలను తీసుకొచ్చి, దిశ చట్టం అని అదని ఇదని తీసుకొచ్చి యువతనేమో యువత ముప్పై వేల మంది ఆడపిల్లలు ఏమైపోయారో కూడా తెలియని పరిస్థితుల్లో మీరు ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి నాశనం చేస్తే అవన్నీ గాడిలో పెట్టడమే కాకుండా ముఖ్యంగా యువతని ముందుకు నడిపించేదానికి మంచిగా డ్రగ్స్ పైన కూడా ఉక్కు పాదం మోపారు అనే విషయాన్ని మీరు గమనించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా విద్యారంగం సర్వనాశనం చేశారు. విద్యారంగం జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసం చేశారు విద్యారంగాన్ని. ఈరోజు నారా లోకేష్ గారు దానిని గాడిలో పెట్టడానికి, విద్యారంగాన్ని గాడిలో పెట్టడానికి అహర్నిశలు కష్టపడతా ఉన్నారు. గాడిలో పెట్టేదానికి అడుగులు ముందేశారు. ఇప్పటికే అన్ని విధానపరమైన నిర్ణయాలు ఎనభై శాతం తీసుకొని గాడిలో పెట్టడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన పరి పారిశ్రామికవేత్తలందరినీ ఎల్లగొట్టేసి, పరిశ్రమలందరినీ ఎల్లగొట్టేసి విశాఖపట్నాన్ని నాశనం చేసి అతను మాత్రం కొండ మీద ఐదు వందల కోట్ల రూపాయలు విలువ చేసే ప్యాలెస్ కట్టుకుంటే, ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఏకంగా ప్రధానమంత్రి గారిని మరి విశాఖపట్నం తీసుకొచ్చి రెండు లక్షల కోట్ల పైన పెట్టుబడులకి మరి పెట్టుబడులకి శంకుస్థాపన చేయించిన విషయం జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వైజాగ్లో స్టీల్ ప్లాంట్ ని నాశనం చేసి విధ్వంసం చేయాలన్న జగన్మోహన్ రెడ్డిని మరి అతను అలా చేస్తే జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేయటానికి పూనుకుంటే స్టీల్ ప్లాంట్ని దాన్ని ఈరోజు కేంద్ర మంత్రులతో అందరితో మాట్లాడి ఈరోజు ఒక గాడిన పెట్టి శాశ్వతంగా శాశ్వతమైన పరిష్కారాన్ని వైజాగ్ స్టీల్ ప్లాంట్కి తీసుకొచ్చిన ఘన చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పెట్టుబడుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఆరు లక్షల కోట్లు పెట్టుబడులు ఇప్పటికే తీసుకొచ్చారనే విషయం మీ కళ్ళకి కనపట్టలేదా అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడగదలుచుకున్నా. అదేవిధంగా విద్యుత్ సంస్కరణలు విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి విద్యుత్ విద్యుత్ని సంస్కరణలు తేకపోగా ఆ యొక్క శాఖని సర్వనాశనం చేసి విధ్వంసం చేస్తే ఈరోజు విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చిన ఘన చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఉచిత ఇసుక కూడా ఇవ్వకుండా ప్రజల్ని పీల్చుకు పీల్చుకు తింటూ వాళ్ళ రక్తం కళ్ళ చూసి వాళ్ళని నాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి నాశనం చేసి వాళ్ళని విధ్వంసం చేస్తే వాళ్ళ బ్రతుకుల్ని ఈరోజు ఉచిత ఇసుకని ప్రవేశపెట్టి దాన్ని కట్టుదిట్టం చేయకుండా చేయడమే కాకుండా నిర్మాణ రంగాన్ని మొత్తాన్ని పటిష్టం చేసిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మాట్లాడితే అంటారు, మాట్లాడితే బడ్జెట్లో మాట్లాడితే ఆరు లక్షల నలభై ఆరు కోట్లు మాత్రమే మేము అప్పు చేస్తే దాన్ని పది లక్షల కోట్లు అని చెప్పి మీరు ప్రచారం చేశారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నారు. ఈ ఆగ్ర ఆర్థిక ఉగ్రవాది చెప్తా ఉన్నాడు. బుర్ర పెట్టి ఆలోచించండి. ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు మీరు బుర్ర పెట్టి ఆలోచించి మాట్లాడాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒకప్పుడు ఒకప్పుడు ముఖ్యమంత్రిగా చేశారు కదా, నిజాలు మాట్లాడాలి కదా. మిమ్మల్ని మీరే దిగజార్చుకునే విధంగా ఈరోజు మీరు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి మాట్లాడితే ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు మాత్రమే నేను అప్పు చేశానని మాట్లాడుతూ ఉన్నారు మీరు. మేము అది చూపించామని చెప్పి బడ్జెట్ పుస్తకాల్లో చూపించామని మీరు మాట్లాడుతూ ఉన్నారు. మరి మీరు మీ హయాంలో లక్ష నలభై వేల కోట్ల రూపాయలు చెల్లి బకాయిలు చెల్లించాల్సిన ఉంది. అవి ఎవరికిస్తా? ఎవరికిస్తా? ఎవరి జేబులో వేయమంటావు? ఎవరి జేబులో వేయమంటారు అవి? బడ్జెట్ ఏతర అప్పులు రెండు లక్షల కోట్ల పైన చేసేశారు. అవి ఎవరి జేబులో వేయమంటారు? ఎవరి జేబులో వేయమంటారు చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు. మీ టైంలోనే జరిగింది ఇది. మీరు ఈ రకంగా దాదాపు తొమ్మిది లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఒక్క రూపాయి కూడా సంపద సృష్టించకుండా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి విధ్వంసం చేసి ఈరోజు ఏం మొహం పెట్టుకొని మీరు ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు? మీరు చేసిన బకాయిల్ని తీర్చటానికి రోజుకి పద్దెనిమిది గంటలు కష్టపడతా ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. చెప్తాను, అవి కూడా చెప్తాను ఏమేం బకాయిలు. ఆరోగ్యశ్రీ గురించి మీరు మాట్లాడుతున్నారేంటి జగన్మోహన్ రెడ్డి గారు? మీ హయాంలో ఆరోగ్యశ్రీ బకాయిలు రెండు వేల రెండు వందల కోట్లు చేస్తే ఆ అప్పు తీర్చారు చంద్రబాబు నాయుడు గారు. ఆ బకాయిల్ని చంద్రబాబు నాయుడు గారు తీర్చడం జరిగింది. మీ మీ హయాంలో జాన ధాన్యాన్ని బకాయిలు చేస్తే అవి పదహారు పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు ఆ బకాయిలు తీర్చింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఇల్లు కట్టుకున్న వాళ్ళకి గవర్నమెంట్ ఇవ్వాల్సిన డబ్బులు కూడా మీ హయాంలో ఇవ్వకపోతే ఆ కట్టాల్సిన డబ్బులు ఎంత కట్టాలో తెలుసా? మీ హయాంలో గవర్నమెంట్ కట్టాల్సిన డబ్బులు తొమ్మిది వేల కోట్లు. ఆ తొమ్మిది వేల కోట్లు మీరు వాళ్ళకి ఇవ్వలేకపోవటం వల్ల వాళ్ళు రోడ్డున పట్టమే కాకుండా వాళ్ళు అప్పులు చేసి చక్రవడ్డీలు కట్టుకొని వాళ్ళు ఆ బాధపడుతుంటే ఆ తొమ్మిది వేల కోట్లు బకాయిలు తీర్చింది ఎవరో తెలుసా?
మీ నాన్న కాదు, పైనుంచి వచ్చిన మీ నాన్న చేయలే, మీ నాన్న తీర్చలా, మీ జైజమ్మ తీర్చలా, నారా చంద్రబాబు నాయుడు గారు ఆ బకాయిలు తీర్చారనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఉద్యోగస్తుల గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు, మీరు ఉద్యోగస్తుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకి ఎన్నో హామీలు ఇచ్చి మీరు ఎగ్గొట్టిన విషయం ఉద్యోగస్తులు అందరికీ తెలుసు. కాబట్టే మీరు పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు. ఉద్యోగుల బకాయిలు ఇరవై వేల కోట్లు ఉంటే మీ హయాంలో అవి తీర్చింది నారా చంద్రబాబు నాయుడు గారు అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు విద్యాశాఖ గురించి మాట్లాడతారు? విద్య విలువ తెలుసా మీకు అసలు? టీచర్ విలువ తెలుసా మీకు? మీకెలా తెలుస్తుందిలే. మీకు టీచర్ల విలువ తెలుసుంటే ఆనాడు కరోనా టైంలో ఎవరైతే తాగుబోతులున్నారో వాళ్ళందరూ లైన్ కట్టమని వాళ్ళ పక్కన వాళ్ళని బంట్రోతుల్లాగా మీరు వాళ్ళని వాడుకున్న విషయం ప్రజలందరికీ ఇంకా గుర్తే ఉంది. విద్యుత్ బ విద్యాశాఖ బకాయిలు మూడు వేల ఎనిమిది వందల కోట్లు పెట్టారు మీ మీ హయాంలో. ఆ బకాయిలన్నీ ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు తీర్చడం జరిగింది. ఇన్ని బకాయిలు పెట్టుకొని మీరు ఇంకా ఉన్నాయి చిక్కీలకి చిక్కీలకు కూడా డబ్బులు ఎగ్గొట్టేశారు, బకాయిలు పెట్టేశారు. ఆ చిక్కీలకు కూడా ఈరోజు డబ్బులు రెండు వందల కోట్ల రూపాయలు కట్టింది ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారు. ఉపాధి హామీ బకాయిలు కూలీలకు కూడా బకాయిలు పెట్టారు. ఏం మనుషులండి, ఏ మీది ఏం పార్టీ అండి, మీరు ఏం మనిషి అండి జగన్మోహన్ రెడ్డి గారు? ఉపాధి హామీ బకాయిలు కూడా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రెండు వేల ఒక్క రెండు వేల ఒక్క వంద కోట్లు ఆ బకాయిలు తీర్చడం జరిగింది. పట్ట పగలు పచ్చి అబద్ధాలాడే మనిషి ఎవరైనా ఉన్నాడు అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. మున్సిపాలిటీలో జరిగేది ఎలక్షన్స్ ఎలక్షన్స్ సెలక్షన్స్ కూడా తెలీదు. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతుంది ఎలక్షన్సా సెలక్షన్సా అనే విషయం కూడా తెలియదు. మీ కార్పొరేటర్లే స్వచ్ఛందంగా వచ్చేస్తున్నారు, బతిలాడుకుంటున్నారు మా పార్టీలోకి వస్తామని చెప్పి. దాని గురించి మాట్లాడకుండా స్థానిక సంస్థల్లో పదహారు పర్సెంట్ రిజర్వేషన్ బీసీలు బడుగు బలహీన వర్గాలకి తీసేసి సోద్యం చూసే మీరు ఈరోజు మున్సిపల్ ఎలక్షన్స్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఏంటది మాట్లాడితే అది పాయే ఇది పాయే అని మాట్లాడుతూ ఉన్నారు. నేను చెప్తా, మీ నేను కూడా చెప్పదలుచుకున్నా ఏం పోయినాయో మీ హయాంలో నేను కూడా చెప్తా.
మీ పుణ్యమా అని చెప్పి మీకు నూట యాభై సీ నూట యాభై ఒక్క సీట్లు పాయే. ఫస్ట్ ఫ్రస్ట్రేషన్లో మీ బుర్ర పాయే, సొంత చెల్లి పాయే, పులివెందుల పాయే. ఈరోజు గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం లేకపోయినా కూడా మీ గురించి, మీరిచ్చిన హామీల గురించి కొన్ని నేను చెబుతా. మీరు ఆనాడు ఇచ్చిన హామీల గురించి కొన్ని మాత్రమే చెప్తా. మద్యపాన నిషేధం అన్నావు, ఏమైంది? పాయే. ఐదేళ్లలో ఇరవై ఐదు లక్షలు ఇల్లు కట్టిస్తానని చెప్పావు ఆనాడు, పాయే. ప్రతి విద్యార్థికి ఫీజు రీఎంబర్స్మెంట్ అని చెప్పి అన్నారు, అది పాయే. బీసీ సంక్షేమానికి ఏటా పదిహేను వేల కోట్లు ఇస్తా అన్నారు, అది పాయే. అన్ని నామినేటెడ్ పదవుల్లో బీసీలకి యాభై శాతం రిజర్వేషన్లు కల్పిస్తానన్నారు, అది పాయే. నామినేటెడ్ పనుల్లో యాభై శాతం రిజర్వేషన్ కల్పిస్తూ చట్టం తీసుకొచ్చేస్తామన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, అది పాయే. ప్రమాదవశాత్తు మరణించిన వారికి ఐదు లక్షల బీమా కల్పిస్తామన్నారు, అది పాయే. అర్చకులకు ఇళ్ల స్థలాలు కేటాయించి ఇల్లు కట్టిస్తామని చెప్పారు, అది పాయే. ఇంక ఇలా చెప్పుకుంటే కులవర్గ మతతత్వాలు లేని సమా సమ సమాజ నిర్మాణాన్ని పాటుపడతామని చెప్పారు, అది పాయే. సివిఎస్ రద్దు చేస్తామని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, అది పాయే. పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరిస్తామని చెప్పారు, అది పాయే. అధికారంలోకి రాగానే ఇరవై ఏడు శాతం ఐఆర్ ఐఆర్ ఇస్తామని చెప్పారు, అది పాయే. పుస్తకాలు యూనిఫామ్లు సరైన సమయానికి ఇస్తా అన్నారు, అది పాయే. మధ్యాహ్న భోజనం నాణ్యత పెంచుతామన్నారు, అది పాయే. ఇంకా చెప్పాలి అంటే ఎన్నున్నాయి మొత్తం మీరు చేద్దా? ప్రతి సంవత్సరం జనవరి ఒకటి కల్లా జాబ్ క్యాలెండర్ను విడుదల చేస్తామని చెప్పారు, అది పాయే. ఇలా చెప్పుకుంటూ పోతే ఇవన్నీ పోతే దాదాపు మా దగ్గర ఉన్న సమాచారం ప్రకారం నూట తొంభై తొమ్మిది మీరు ఇచ్చిన వాగ్దానాలన్నీ పాయే. ఏ గంగలో కలిసినాయో ఎవరికి తెలియదు, అందుకనే ప్రజలు మిమ్మల్ని గంగలో ముంచేశారు. ఇవన్నీ పెట్టుకొని మీరు ఈరోజేదో అబద్ధాలని నిజాలు చెయ్యాలి అనే ఆలోచన విధానాన్ని మీరు మానుకోవాలి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కళ్ళు కుట్టినాయి మీకు, ఎందుకంటే తొమ్మిది నెలల్లోనే అన్ని వ్యవస్థల్ని నారా చంద్రబాబు నాయుడు గారు గాడిలో పెట్టడం జరిగింది. ఒక్కొక్కటిగా గాడిలో పెట్టడమే కాకుండా మీరు చేసిన బకాయిలన్నీ ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ వస్తా ఉన్నారు.
కళ్ళు కుట్టాయి మీకు. కళ్ళు కుట్టి ఏం చెయ్యాలో అర్థం కాక ఈరోజు అసత్యపు మాటలు మాట్లాడుతున్నారు అని అంటే ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ ప్రెస్ మీటే ఒక బోటకం. మీ ప్రెస్ మీట్లు ఎప్పుడు విధ్వంసానికే దారి తీస్తాయే తప్ప ప్రజలు మంచితన మంచి కోసం దారి తీయవు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.